ఈరోజు మనసు గల వారికి శాంతి అనుంది. మంచి మనసు కలిగిన వాళ్ళు ఎవరు? మంచి మనసు లేని వారు ఎవరు? ఎప్పుడు తన సంతోషాన్ని, తన సుఖాన్ని
ఇక్కడ కూర్చొని అర్ఘ్యత స్వీకరించడం వల్ల కొంత ఆలస్యమైనందుకు మన్నించవలసి.
తర్వాత రెవరెండ్ డేవిడ్ లివింగ్స్టన్ గారు మరి దూర ప్రాంతం నుంచి కూడా పేర్లు ఇచ్చున్నారు. వాళ్ళ.
ఎందుకంటే నేనేమంటానంటే ఆయన మొదటి రాకడ దేవుడు దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారు శరీరధారిగా పుట్టక మునుపు కొన్ని వందల సంవత్సరాల క్రితమే అది ప్రవచనం. అది ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటంటే మరి పాపపు స్థితిలో, దౌర్భాగ్యపు స్థితిలో, ఎదిగో చీకటిలో జీవిస్తున్న అధ్యాయంలో మీరు గమనిస్తే అక్కడ ముప్పై రెండవ వచనములో రాస్తాడు, నేను పాపులను పిలవ వచ్చితిని కానీ నీతిమంతులను పిలవ రాలేదు. కనుక పాపుల కొరకే పిలువబడ్డారు మీరు. ఆశీర్వదించడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం. ప్రభునందు మరి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా పార్థసారథి గారు, ఇంకా విచ్చేసిన వాక్యమును బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను చదువుకుందాం.
తండ్రి, ఈ పండగ తండ్రి యావత్ ప్రపంచం నాయన జరిపించుకుంటున్న ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరు తండ్రి చీకటిలో ఉన్న వారికి వెలుగులోకి నాయన ఆశ్చర్యకర వర్తమానం ఇచ్చినారు ప్రభా. ఆయా సహోదరుని కూడా జ్ఞాపకం చేసి సహాయం చేయ ప్రభా. క్రిస్టియన్ మైనార్టీ తండ్రి ఏ సమస్త మొత్తాన్ని నాయన హృదయాల్లో తండ్రి నైనా వెలిగించే మాటలు తండ్రి స్థిరంగా ఉండటానికి మీరు సహాయం చేయ తండ్రి. మా అధికారులను జ్ఞాపకం చేసుకో ప్రభు, మంత్రివర్యులను జ్ఞాపకం చేసుకో ప్రభు, జిల్లా కలెక్టర్ గారు జ్ఞాపకం చేసుకో ప్రభు. నైనా పరలోక రాజ్యంలో ఒక కుటుంబం తండ్రి ఈ దినమనైనా నీ మహా పండుగను తండ్రి ఆయా చేసుకో.
రవివర్మ గారు పాట పాడుతున్నారు. రవివర్మ గారు పాట పాడారు.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో కీర్తి అవని చాటుచు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ఎరిగిన దారి తొల అందాల తార అరుదించే యేసయ్య తార ఎప్పటి.
రెండోది క్రిస్మస్ డిసెంబర్ నెల రాగానే క్రైస్తవ సోదరులందరూ కూడా ఒక ఉత్సాహం, ఆ మాసం అంతటి కూడాను క్రిస్మస్ సెలబ్రేషన్ల కోసం పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మాసం అంతటి కూడా పవిత్రమైన డిసెంబర్ నెలంతా కూడాను. ఈ నెలలో మనము సెమీ క్రిస్మస్తో ప్రత్యేకంగా ప్రార్థనలు చేసుకోవటం, సెలబ్రేట్ చేయటం చాలా మంచి పరిణామం. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది చేసేటువంటి సెలబ్రేషన్స్లో విశ్వమానవ మన మతం ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ జన్మదినాన్ని సెలబ్రేట్ చేసినది కొంచెం గొప్ప విషయం. ఈరోజు చూస్తే ప్రేమకి, అభిమానానికి, సహనానికి, దయా, కరుణకు మూర్తి భవించినటువంటి రూపమే జీసస్ క్రైస్ట్. మీ అందరికీ కూడా సుపరిచితమే. క్రీస్తు జీసస్ క్రైస్తు పాపుల రక్షణ కోసం తీసుకున్న సందర్భాల్లో తను శిలువ మోయడం కావచ్చు, తన రక్తం చిందించడం కావచ్చు, శాంతి సందేశం ఇవ్వడం కోసం దైవదూతగా రావటం, ఇవన్నీ కూడా క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి నిదర్శనాలను కూడా తెలియజేసుకుంటూ వారి ఆశయాల కోసం, వ్యాప్తి కోసం, అదేవిధంగా ఆచరణ చేస్తున్న మీ అందరికీ కూడా మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడే చర్చిల నిర్మాణాల కోసం మనకి ఆ రోజున జీవోలు తేవడం జరిగింది. దాంతోపాటు మిషనరీ ఆస్తుల సంరక్షణ కోసం, అదేవిధంగా వారికి సిమెట్రీస్ కూడా ఏర్పాటు చేయడానికి ఆ సమయంలో కొన్ని కొన్ని నిర్మాణాలు కూడా చేయడం జరిగింది మా నియోజకవర్గంలో కూడాను. ఇది హక్కుల, మైనార్టీల హక్కుల సంరక్షణ ద్వారా కట్టుబడి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ప్రభుత్వం తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా నా నమస్కారాలు. మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా మన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా అడ్వాన్స్డ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని జిల్లాలో ఈరోజు రేపు కూడా హైటీ సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతున్నది. Christmas festival of joy, festival of sharing, festival of caring, festival of peace, festival of love, festival of forgiveness, festival of together togetherness. ఈ సందర్భంగా మీ మీరు అందరినీ కూడా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాకు ముందున మాట్లాడిన వారు అందరూ కూడా ఈ క్రిస్మస్ ఎందుకోసం సెలబ్రేట్ చేస్తున్నాము, జీసస్ క్రిస్తు క్రిస్తు ఒక గొప్పతనం గురించి, వారు మన ప్రపంచానికి ఇచ్చిన ప్రిన్సిపల్స్ని గురించి చాలా చక్కగా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. నాకు పర్సనల్గా there are many verses, బైబిల్లో నచ్చిన వర్సెస్ ఉంటాయి ఉన్నాయి. దాంట్లో ఒకటి నాకు చాలా పర్సనల్గా ఏదైతే నేను డే టు డే లైఫ్లో ఇంప్లిమెంట్ ఫాలో చేస్తున్నాము. ఒక వర్స్ ఉంది, దాంట్లో ఒకటి ఉంటుంది, whoever is kind to poor people they lends to God, for which they he will reward them for what they have done. లో ఎక్కువ మన ప్రపంచంలో కావాల్సిన ఒకటి, దానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అనేది ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ మనం మీ అందరికీ కూడా మీ ద్వారా మన జిల్లా ప్ర ప్రజల అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మనం జీసస్ క్రిస్తుని ఎంతో వారు చెప్పిన ఎన్ ఎన్నో ప్రిన్సిపల్స్ని మనము చదువుతున్నాము, మన లైఫ్లో కూడా దాంటిని ఫాలో చేయడానికి ట్రై చేస్తున్నాము. దాంట్లో ఒకటి సెల్ఫ్లెస్నెస్. సో ఎప్పుడు కూడా మనము మన నేను నా కుటుంబం ఈ చిన్న సర్కిల్ నుంచి బయటికి వచ్చి మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం, దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనలాగానే భావించి మనకు ఎంత మంచి జరగాలి అని మనం కోరుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. మన ఫ్యామిలీ మెంబర్స్కు ఎంత మంచి జరగాలని మనం కోరుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. Same thing, same intention we should be having for our fellow human beings. మనం ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచించ మొదలు పెడతామంటే this entire world would be a beautiful place to live in. అటువంటి ఒక మంచి ఒక రోజులోకి మనం ప్రతి ఒక్కరు కూడా ట్రావెల్ చేయాలి. దానికి మన వంతు కృషి మనం ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేయాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ క్రిస్మస్ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసినందుకు మన స్టేట్ గవర్నమెంట్కు, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్.
ఇంతమంది పాస్టర్స్ని అలాగే సిస్టర్స్ని పిలిచి మరి తేనీటి విందును కూడా ఏర్పాటు చేస్తూ మీకు తగిన గౌరవాన్ని, సముచిత గౌరవ స్థానాన్ని కల్పించినందుకు ప్రభుత్వం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది పాస్టర్స్ చెప్పారు క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్ గురించి పూర్వమే ఎన్నో వందల సంవత్సరాల క్రితమే క్రీస్తు పుడతారని, అలాగనే మానవ పాప పరిహారార్థమై పుట్టి మనిషిగా జన్మించి మనిషి అనుభవించిన కష్టాలు బాధలు అన్నీ కూడా మనకి ఎలా బ్రతకాలని నేర్పించి తర్వాత ఏ మానవుల రక్షణార్థమే జన్మించారో అదే మానవుల చేత చంపబడి తర్వాత మూడో రోజున పునరుత్థానమై స్వర్గానికి వెళ్ళి మన కోసం అక్కడ స్వర్గంలో మన కోసం ఏర్పాటు చేస్తాను, మీకు అందరికీ కూడా స్థలాలు ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్పడం అనేది మనకి క్రైస్తవ మతం చెప్తుంది. అయితే చాలామంది ఈ రోజున క్రిస్మస్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకునే పండుగ.
అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అది చాలా మంచి విషయము. క్రీస్తు పుట్టిన తర్వాతనే ప్రపంచము క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని చరిత్ర రెండుగా విడిపోయింది.
అనేక సంవత్సరాలుగా IT కార్యక్రమాన్ని మనము వీక్షిస్తూ పాల్గొంటూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా గవర్నమెంట్ వారు మనకి అవకాశాన్ని కల్పించారు. దైవ గ్రంథంలో కూర్చున్న వారందరూ కూడా ఈ సంగతులు ఎరిగిన వారే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మను గురించిన వివరాలు, ఆయన పరలోకమందున్న దేవుడు మానవునిగా ఈ లోకములోనికి అవతరించాడు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో వాక్యమై ఉన్న దేవుడు.
మన రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రీతి ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ప్రతి జిల్లాలోనూ ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో అమరావతిలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనార్టీల హక్కుల సంరక్షణ, అదేవిధంగా వారి ఆస్తుల రక్షణ ఉంటామని తెలియజేసుకుంటూ చర్చిల నిర్మాణాన్ని కూడా ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలోనే నిధుల మంజూరుకి ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. సందర్భంగా నిన్ను క్రైస్తవులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరులకు ఒక విశ్వాసం, ఒక నమ్మకం, దేవుని వాక్యంతో పాటు ప్రజల యొక్క శాంతి కోసం సౌభాగ్యం, కరుణామయుడిగా శిలువ మోయటం, అదేవిధంగా ఆ శిలువకే అంది అవటం, రక్తం చిందించటం, ఇవన్నీ కూడా సహనం, సౌభ్రాత్వం, ఆచరణీయమైనటువంటి బోధనలతో క్రైస్తవ మతాన్ని ఇస్తున్న ప్రజలందరికీ కూడా ఈ క్రిస్మస్ మాసం సందర్భంగా ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవి భూమిలో అంతర్గతం జరుగుతున్న సంఘటనలు. మనం అధికారులతోటి అదేవిధంగా సంప్రదించిన తర్వాత ఇవి ఇంతకు ముందు నుంచి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి. కానీ మొన్న జరిగిన సంఘటనలు అయితే రెక్టర్ స్కేల్ మీద కూడా నమోదు కాలేదంటున్నారు. ఏది ఏమైనట్టుగా దీని మీద పరిశీలన చేపిస్తామని చెప్పేసి ఇక్కడ తెలియజేశారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన ఆవశ్యకత లేదని చెప్పి తెలియజేస్తాను.